చెప్పండి, ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు మీరు గమనిస్తున్నారు. సో రెండు వేల ఇరవై మూడులో మీరు అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా కేటీఆర్ ఇక ఇది ఎక్కువ రోజులు ఉండే ప్రభుత్వం కాదు, కుప్పకూలిపోతుంది అని, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా మేమే గెలుస్తామని అసెంబ్లీ ఎన్నికలు అయిన కాడ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఈ పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా దమ్ముంటే అక్కడ ఉప ఎన్నిక పెట్టు అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి సవాల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ అంశాన్ని ఎట్లా చూస్తారు?
కేటీఆర్ గారే కాదు, మన సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు కూడా గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారు. అయితే మేము వారికి ఒకటే చెప్తున్నాం, రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం వస్తుంది, ఈ ప్రభుత్వం ఎక్క రోజులు ఉండదు అని అంటున్నారు. సరే, ఇక్కడ కేటీఆర్ గారైనా హరీష్ రావు గారైనా సీనియర్ శాసనసభ్యులు, దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు శాసనసభ్యులుగా అసెంబ్లీలో అడుగు పెట్టారు.
ఓకే.
నేను ఒకటే అంటున్నా, మీకు ప్రజా తీర్పు మీద నమ్మకం లేదా, ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదా? సరే, నిన్నగాక మొన్న ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యేలు ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడారంటే ఒక అర్థం ఉంది. మీరు సీనియర్ నాయకులు, మీరు చదువుకున్నారు, ముఖ్యంగా కేటీఆర్ గారు చదువుకున్నారు. ప్రజలు ఇచ్చిన ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఇచ్చిన తీర్పుని మీరు ఎందుకు అవమానిస్తున్నారు? మూడు సంవత్సరాల తర్వాత ఉండదు, పోతుంది, అది తప్పు కాదు. ముఖ్యంగా ముఖ్యంగా నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, మీరు ముందు ఒక గౌరవ శాసనసభ్యులుగా, సీనియర్ శాసనసభ్యులుగా మాలాంటి రాబోయే తరాలకి మీరు ఆదర్శంగా ఉండండి. రెండోది, రెండు వేల ఇరవై మూడు తర్వాత మా ప్రభుత్వం వస్తుంది మేము చెప్తున్నాం అంటున్నారు. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది అన్నారు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు బంగారు తెలంగాణ అయ్యిందా? మరి రెండు వేల పద్నాలుగు నుంచి చెప్తున్నారు మేము ఉచిత విద్య, ఉచిత కేజీ టు పీజీ ఉచిత విద్య ఇస్తామన్నారు, మరి ఇచ్చారా? రెండు వేల పద్నాలుగు నుంచి చెప్పారు మేము ఇదే ఈ రాష్ట్రాన్ని మేము బంగారు తెలంగాణ చేస్తాం, సస్యశ్యామల చేస్తాం, దళితును ముఖ్యమంత్రి చేస్తాం. ఇక వాళ్ళ హామీలు చెబితే ఈ రోజు ఈ రోజు సరిపోదు. కాబట్టి మేము ఏమంటున్నామంటే, ఫస్ట్ మీరు ఒకసారి ఓడిపోయిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పు తర్వాత మీరు రివ్యూ చేసుకోండి, మేము ఎందుకు ఓడిపోయాము, ఎందుకు మమ్మల్ని ప్రజలు తిరస్కరించారు, రివ్యూ చేసుకుంటే మీ లోపాలు తెలుస్తాయి. మీ లోపాలను కప్పిపుచ్చుకొని మీ లోపాలు తెలుసుకోకుండా ఎంతసేపు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పడి ఏడుస్తున్నారు. మరి రెండు సంవత్సరాలైన ఈ రెండు సంవత్సరాల ఈ కాంగ్రెస్ పాలనలో మరి ప్రతి ఇంటికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. మరి తొమ్మిదిన్నర ఏళ్ళ మీ పాలనలో మీరు మీరు రెండు టూ బీహెచ్కే హౌసెస్ ఇవ్వని ఇల్లులు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం లేదు. రెండోది, మీ మీ పదేళ్ల మీ తొమ్మిదిన్నర ఏళ్ల పాలనలో మీరు ఇప్పటి వరకు తొమ్మిదిన్నర పాలనలో మీరు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మనందరికీ తెలుసు, ప్రభుత్వం తరపున వచ్చే ఏ సంక్షేమ పథకానికైనా ప్రామాణికం రేషన్ కార్డు. మరి మీ తొమ్మిదిన్నర ఏళ్లలో మీరు రేషన్ కార్డులు ఇవ్వలేరు. కేవలం ఎక్కడ ఉప ఎన్నిక జరిగితే ఆ ఉప ఎన్నికలో లబ్ధి కొరకు, లబ్ధి పొందడం కొరకు మాత్రమే మీరు రేషన్ కార్డులు ఇచ్చారు. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన అందరికీ రేషన్ కార్డు ఇచ్చింది.
సో మీరు మీరు చెప్తున్నట్టుగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు రాష్ట్రానికి, రేషన్ కార్డులు ఇచ్చారు, ఇట్లా అనేక పథకాలు ఇచ్చారు. అయినప్పటికీ కూడా పల్లెల తీర్పు కొంత డిఫరెంట్గా ఉందనుకోవచ్చా? అంటే కొంత బలంగానే గెలిచింది బీఆర్ఎస్ పార్టీ, దాదాపు నాలుగు మూడు వేల నుంచి నాలుగు వేల స్థానాల దాకా గెలిచినట్టుంది. దానికి ప్రధాన కారణాలు ఏం చెప్తారు? మొన్న పంచాయతీ ఎన్నికలు అంటే గ్రౌండ్ లెవెల్లో ఇంకా బీఆర్ఎస్ గట్టిగా బలంగానే ఉందనుకోవచ్చా క్షేత్రస్థాయి?
ఒకటండి, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల జర్నీ తర్వాత ఏ పార్టీ అయినా బలంగా ఉంది, బలహీనంగా ఉంది అని మనం మనం ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్గా మన రాజకీయాలను గమనిస్తే పార్టీల ప్రధాన బలం కార్యకర్తలు, నాయకులు.
అవును.
అయితే ప్రజెంట్ మన జరిగిన తెలంగాణలో పోలింగ్ సరళి చూస్తే more than seventy sixty five seventy percent direct గా, అంటే డైరెక్ట్ గా కాంగ్రెస్ నాయకులు గెలిచినవే sixty five to seventy percent సర్పంచులు ఉన్నాయి. మిగతా చోట్ల మిగతా చోట్ల ఇప్పుడు కాంగ్రెస్ మద్దతుదారులు గెలిచారు. ఇప్పుడు బీఆర్ఎస్ ఏమంటుంది, కాంగ్రెస్ మద్దతుదారులు గెలిచిన వాళ్ళు కూడా మా పార్టీ అని అంటుంది. సో ఇక్కడ ఎట్లా ఉంది అంటే బీజేపీ వాళ్ళు మాట్లాడే మాటలు పక్క వాడికి ఎవరికో పుట్టిన బిడ్డ కొడుకును కూడా నా బిడ్డ అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. సరే చెప్పుకొని మీరు అంటున్నారు కదా బీజేపీ మన రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది, సార్ మేము మూడు వేలు గెలిచామంటున్నారు కదా, వెయిట్, అతి త్వరలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు జరగబోతున్నాయి. అవి పర్ఫెక్ట్ గా పార్టీ గుర్తుతో జరుగుతాయి.
సింబల్ తోటి జరుగుతుంది. అవును.
మీరు ఇదే మాట మీద ఉండండి, మీరు ఇదే ఛాలెంజ్ మీద ఉండండి. నేను కూడా ప్రజలందరికీ మేమందరం ఒకటే చెప్తున్నాము, రాబో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలే కొలమానం. అక్కడ పార్టీ గుర్తుతో ఉంటది కాబట్టి మేము eighty five percent and above ఎంపీటీసీలు జెడ్పీటీసీలు మేము కైవసం చేసుకోబోతున్నాం.
సో ఆ ఎన్నికల సమయానికి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల సమయానికి పులి బయటకు రాబోతుందట కేసీఆర్. సో కేసీఆర్ బయటకు వస్తే ఇంకా ఫీల్డ్ మొత్తం గేమ్ అంతా మారిపోయే అవకాశం ఉందా ఏమన్నా కేసీఆర్ బయట?
ఒకటండి, కేసీఆర్ గారు అంటే రాష్ట్ర ప్రజలకి రాజకీయ నాయకులందరికీ గౌరవం ఉంటుంది. సీనియర్ నాయకులు, తెలంగాణ ఉద్యమంలో వారి పాత్ర మరవలేనిది. కానీ మేము వారిని ఒకటే కోరుకుంటున్నాం, మీరు తెలంగాణ ఉద్యమంలో ముందుండి నడిపించామంటున్నారు, ఈ రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రి కదా, మరి మీరు ఎందుకు ప్రజల్లోకి రావట్లేదు? సరే ప్రజలు మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోలేదు, కానీ మీరు గజ్వేల్కి శాసనసభ్యులే కదా. ఒక శాసనసభ్యుడిగా ఒక శాసనసభ్యుడిగా మీ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండడము, సమస్యలు పరిష్కరించడము, అసెంబ్లీకి రావడము, మీరు అసెంబ్లీకి రావడానికి ఎందుకు భయపడుతున్నారు? మీరు ప్రధాన ప్రతిపక్ష నేత, మీరు అసెంబ్లీకి రానప్పుడు, మీకు మీ ఇంట్లో నుండి కాలు బయటికి పెట్టడం మీకు ఉద్దేశం లేనప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా మీరు గతంలో చెప్పారు కదా నేను దళితుని ముఖ్యమంత్రి చేస్తానని, ఈ రోజు మీ పార్టీలో ఏదైనా ఒక దళిత ఎమ్మెల్యేని మీకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఇవ్వండి, అప్పుడు ప్రజలు నమ్ముతారు. ఈ రోజు కేసీఆర్ గారు ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చినా, ఫామ్ హౌస్ నుంచి బాహుబలి గెటప్ వేసుకొని వచ్చినా కేసీఆర్ గారిని నమ్మే పరిస్థితులలో ప్రజలు లేరు. ఒకవేళ నమ్మే పరిస్థితి వచ్చి ఉంటే మరి ప్రధాన ప్రతిపక్ష నేతగా రెండు రెండు సంవత్సరాలు మీరు ఎక్కడున్నారు?
సో ఇప్పుడు కేటీఆర్
మరి మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ఎందుకు రాలేదు? మరి అంతకు ముందు జరిగిన కంటోన్మెంట్ బై ఎలక్షన్స్ మీరు ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు? ప్రజల తీర్పు తనకు వ్యతిరేకంగా రాబోతుంది అని భయపడ్డారు కాబట్టి వారు రాలేదు.
అంటే కేసీఆర్ గారికి ఆ అవగాహన ఉంది, ఆ అంచనాలు ఉన్నాయి, కానీ కేటీఆర్ అంచనాలు తప్పినాయి అంటారా? మేము ఖచ్చితంగా ఇది జూబ్లీహిల్స్ ఎన్నికల గురించి తీసారు కాబట్టి అడుగుతున్నా. జూబ్లీహిల్స్ ఎన్నికలే ఇక రేవంత్ రెడ్డి పాలనకు రెఫరెండం, హైడ్రా జనాలు యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలిసిపోతుంది. హైదరాబాద్లో ఆ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ కనుక గెలిస్తే ఇక రేవంత్ రెడ్డి క్రెడిట్, ఓడిపోయినా కూడా రేవంత్ రెడ్డి ఓడిపోయినట్టు అని చెప్పేసి కూడా కేటీఆర్ చాలా సార్లు చెప్పాడు ఎన్నికలకు ముందు.
సరే, అదే మాట మరి కేటీఆర్ గారి మాటకే వద్దాం. తొమ్మిదిన్నర పాలన రెఫరెండంగా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేశారు. తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో వారికి ఎలాంటి ఫలితాలు వచ్చాయో ప్రజలందరికీ తెలుసు. తర్వాత జరిగిన కంటోన్మెంట్ ఎన్నికల్లో సిట్టింగ్ స్థానమైన బీఆర్ఎస్ పార్టీది కాంగ్రెస్ కైవసం చేసుకుంది. తర్వాత జరిగిన జూబ్లీ హిల్స్ సిట్టింగ్ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మీరు రెఫరెండం రెఫరెండం అంటున్నారు కదా, ప్రజలు ఆల్రెడీ రెఫరెండం ఇచ్చారు కదా, బీఆర్ఎస్ ని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు కదా. ఇకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విషయానికి వద్దాం. అవును, హైడ్రా ప్రభావం అనేది మనకు తెలుసు, జిహెచ్ఎంసీ పరిధిలో ఉంటుంది. ఆ జిహెచ్ఎంసీ పరిధికే గుండెకాయ లాంటి జూబ్లీ హిల్స్ లో ఎన్నిక జరిగినప్పుడు ఖచ్చితంగా అది రెఫరెండమే. ఈ రోజు జూబ్లీ హిల్స్ ప్రజలు ఇచ్చిన తీర్పు హైడ్రా ఏదైతే దుష్ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఇద్దరు కలిసి అన్నదమ్ములు, ఆ సవతి తల్లి పిల్లలు ఇద్దరు కలిసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద హైడ్రా మీద విషం జిమ్మారో దానికి ప్రజలు ఇచ్చిన బలమైన తీర్పు హైడ్రాని మేము స్వాగతిస్తున్నాము అని జూబ్లీ హిల్స్ ప్రజల ద్వారా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ప్రజలందరూ దానికి ఆమోద ముద్ర వేశారు.
సో చివరిగా సవతితల్లి పిల్లలు అన్నారు కాబట్టి నిజంగానే భారతీయ జనతా పార్టీ అటు బీఆర్ఎస్ పార్టీ భారత రాష్ట్ర సమితి రెండు కలిపి నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలలో మిమ్మల్ని ఢీకోవడానికి వస్తే తట్టుకునే పరిస్థితిలో ఉన్నారా? నిజంగా జనాలు మళ్ళీ మీకు మీకు సానుకూలంగా తీర్పిస్తారని అనుకుంటున్నారా? వాళ్ళిద్దరు కలిస్తే బలమయ్యే అవకాశం ఏం లేదా?
ఒకటండి, ఇద్దరు ఇద్దరు కలిస్తే మేము బలహీనం అవుతాం, ముగ్గురు కలిస్తే మేము బలమవుతామని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అనుకోదు. ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, ఎంతో మంది అమరుల త్యాగాన్ని గుర్తించి మన కోట్లాది మంది ప్రజల కల తెలంగాణ కళ సాకారం చేసిన పార్టీ. వాళ్ళు ఇద్దరే కాదు, ముగ్గురే కాదు, తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఏకమై వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక నినాదంతో ముందుకు.